Welcome to RKV9 news. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి ఎస్సీ బాలుర వసతి గృహంలో పండ్లను పంపిణీ చేశారు. సందర్భంగా పులి శ్రీనివాస్ మాట్లాడుతూ 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో అన్ని రంగాల్లో రాష్ట్రం ముందంజలో ఉందన్నారు. మహిళలకు ఉచిత బస్సు, రుణమాఫీ, రైతులకు పంట బోనస్ ఇచ్చి ఆదర్శంగా నిలిచింది అన్నారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి ప్రభుత్వ సలహాదారులుగా కేబినెట్ స్థాయి పదవిని ఇచ్చి సముచిత గౌరవం కల్పించిందని అన్నారు. కార్యక్రమంలో ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు ఈరంటి లింగం, నాయకులు సత్యనారాయణ చౌదరి, అమానుల్లా, శంకర్ నాయుడు, ఎల్లయ్య యాదవ్, పంచకామప్ప, మోహన్ రెడ్డి, సుభాష్, నవీన్, రత్నాకర్ రెడ్డి, పలు గ్రామాల్లో వచ్చిన కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా సంతోషకరమైన దినం మరియు శుభదినం. ఎందుకంటే పెద్దలు, మా నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని సందర్భంగా నేడు ఈ హాస్టల్లో ఎస్సీ గురుకుల హాస్టలు మరియు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎడపల్లి మండల నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాల కాలమైంది. ఈ 2 సంవత్సరాల కాలంలో బడుగు బలహీన వర్గాలకు, నిరుపేదలకు, రైతాంగానికి 6 గ్యారంటీలు పటిష్టంగా అమలుపరిచినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు లేని కాంగ్రెస్ పార్టీని మేము ఊహించుకునే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి గారు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే రేవంత్ రెడ్డి అనే విధంగా ప్రభుత్వం నడుస్తూ ఉంది. అలాగే మా పెద్దలు, మా గురువర్యులు సుదర్శన్ రెడ్డి గారికి ఆయనకి పెద్ద అధికారం ఇస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తూ, ఇక ముందు మంత్రివర్గంలో చోటు కల్పిస్తూ తనకి తీసుకున్న నిర్ణయానికి కూడా మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ, పెద్ద ఆయన యొక్క సలహాలతో ఈ రాష్ట్రం ఇంకొంచెం ముందుకెళ్తుందనే ఉద్దేశంతో ఉంటూ, ఈ సుదర్శన్ రెడ్డి గారు నిజామాబాద్ జిల్లా నాయకులుగా ఉన్నంతసేపు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి ఎలాంటి కష్టం రానియనటువంటి వ్యక్తి. ఆయన వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీరు చూస్తూనే ఉన్నారు. ఇది 4వ పంట మద్దతు ధర 2380 రూపాయల మద్దతు ధరతో పాటు మద్దతు ధర పడినటువంటి 4 రోజుల్లోనే 500 రూపాయలు బోనస్ ఇచ్చినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం దాన్ని తెలియజేసుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నాయకులకు, పాత్రికేయ మిత్రులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.